Hi friends, welcome back Vanivlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు ఈవినింగ్ అయితే వర్షం పడుతుంది. ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్స్ చేసేద్దామనేసి ఆలోచించాను అనమాట. ఆలోచించగా నాకైతే మొక్కజొన్న గారెలు చేయాలనే ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే బిఫోర్ సాటర్డే రోజు పిల్లల స్కూల్ దగ్గర నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను, పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ లాగా పెట్టేద్దామని. బట్ అదైతే ఈ విధంగా అయితే యూజ్ అయిందనమాట. సో చూస్తున్నారు కదా, ఈ రెండు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను నేను. స్వీట్ కార్న్ తినడం వల్ల మనకి చాలా హెల్తీగా ఉంటుందండి, హెల్త్కి అయితే చాలా మంచిది. సో మొక్కజొన్నలు ఉపయోగించడం వల్ల ప్రేగులకి చాలా మేలు జరుగుతుంది. మొదటగా మొక్కజొన్నలో ఉండే ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ప్రేగుల హెల్ప్ఫుల్గా బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా పెరగడానికి మంచి ఆహారంగా ఉపయోగపడుతుంది. సో వీటన్నిటినైతే నేను ఒలుచుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. సో ఇంతవరకు అయితే వచ్చేసాయి అన్నమాట. నేను చేసే గారెలు స్వీట్ కార్న్తో కానీ నార్మల్గా మొక్కజొన్నలతో కానీ చేసుకోవచ్చండి, హెల్త్కి అయితే చాలా మంచిది. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను స్వీట్ కార్న్తోని. ఈ స్వీట్ కార్న్ గారెలు చేసేటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయండి. ఆ మిస్టేక్స్ జరగకుండా నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో పర్ఫెక్ట్గా మనకి గారెలు అనేవి ఎలాగొస్తాయో నేను క్లియర్గా చూపించబోతున్నాను. సో మనం ఒలుచుకున్న మొక్కజొన్నలు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజు 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి తెంపుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకున్నానండి, అది జస్ట్ మిస్ అయింది వీడియో, ఏమనుకోకండి. తర్వాత 2 ఇంచుల మందం అల్లం అయితే వేసుకున్నాను. 6-7 వరకు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగానే మొక్కజొన్న మిక్సీ పట్టుకున్న గిన్నె ఉంది కదా, అందులో ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. అది మాత్రమే కాదండి, ఇది ప్రేగులోనే మూమెంట్స్ పెరగడం కోసం, పేగులను క్లియర్ చేసుకోవడం కోసం, ప్రేగులో వేస్ట్ డిపాజిట్ లేకుండా పేగులని రక్షించడానికి మొక్కజొన్నలు బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా వచ్చేసి మలబద్ధక సమస్యలు తొలగిపోతాయి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇందులో అసలు వాటర్ అనేవి యాడ్ చేయొద్దు, అదే సరిపోతుంది మనకి స్వీట్ కార్న్ అనేది. సో నేను తీసుకుంది స్వీట్ కార్న్ కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా వచ్చేసిందండి. సో కలుపుతున్నప్పుడే మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇలా కలిపిన తర్వాత మనకి గారె వస్తుందా లేదా అనేసి మనం చెక్ చేసుకుంటాం కదా, ఇంకా పట్టుకోగానే కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. చాలా లూజ్ అయిపోయింది అనమాట. ఇలా వాటర్ వాటర్గా లూజ్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే మీ దగ్గర స్వీట్ కార్న్ పౌడర్ ఉంటే అది వేసుకోవాలి, లేదు అంటే బియ్యం పిండి ఉన్నా కానీ వేసుకొని కలుపుకుంటే సెట్ అవుతుందండి. నా దగ్గర అయితే కార్న్ ఫ్లోర్ అయితే ఉంది అనమాట, ఇంట్లోనే రెడీ చేసుకున్నాను నేను. అదే కార్న్ ఫ్లోర్ పౌడర్ అయితే 2-3 స్పూన్లు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. సో మనకి గార అనేది ఇలా సెట్ చేసుకుంటే ఆయిల్లో పడుతుందా లేదా అనేది సెట్ చేసుకునే వరకు చూసుకుంటే సరిపోతుంది. సో అయినా కొంచెం లూజుగానే ఉంది చూడండి. సో ఇలా లూజుగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా కొద్దిగా పిండి అయితే సరిపోతుంది. వేసుకొని కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. సో పర్ఫెక్ట్గా అయితే ఈ విధంగా సరిపోయింది. మూత పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను ఒక 5 నిమిషాలు. తర్వాత చూస్తే ఈ విధంగా సెట్ అయిపోయింది అనమాట. ఇంకా మన చేతికి అంటుకుంటుంది కాబట్టి వాటర్లో చేయిని తడి చేసుకొని ఈ గార అనేది ఇలా చేసుకుంటే చేతికి అంటకుండా ఉంటుంది. గ్యాస్ పైన ఇంకా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతకి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, విడివిడిగా చిన్నగా వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో పెట్టి వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవడం వల్ల ఆయిల్ చిందే అవకాశం ఉంటుంది. కొంచెం దూరం దూరం గ్యాప్తో వేసుకున్నారంటే గారెలు అయితే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఈ మొక్కజొన్న గారెలు మొక్కజొన్నలో అతి తక్కువ క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఉన్నదంటే మొక్కజొన్నలోనే అండి. ఇందులో 75% వరకు నీరు ఎక్కువగా ఉంటుంది. ఆకలిని బీట్ చేయడానికి సహాయపడుతుంది. ఇందులో ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఎముకలు బలానికి, పోషకాలకి ఎంతో తోడ్పడుతుంది. సో ఇది నైట్ టైంలో ఇంకా ఈ విధంగా కాకుండా స్వీట్ కార్న్ అనేది నైట్ టైంలో డిన్నర్ ప్లేస్లో తీసుకున్నా కానీ చాలా హెల్ప్ అవుతుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఈ స్వీట్ కార్న్ తినడం వల్ల చాలా హెల్త్కి మంచిగా ఉంటుందన్నమాట. సో సీజన్ టైంలో వచ్చే ఈ స్వీట్ కార్న్ అయితే ఎవరు మిస్ అవ్వకుండా మీకు ఎన్ని రకాలుగా వంటలు చేయడానికి వస్తుందో, లేదా కాల్చుకొని కానీ బాయిల్ చేసుకొని కానీ ఏ విధంగా వీలుంటే ఆ విధంగా చేసుకొని తినడానికి మాత్రం ట్రై చేయండి. అస్సలు వదిలిపెట్టొద్దు అనమాట. ఇంకా మనకైతే గారెలు అనేవి ఫ్రై అయిపోయినాయి. అటు ఇటు టర్న్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం అనమాట. ఇదే మాదిరిగా మిగతా గారెలను కూడా చేసుకోవాలండి. మరీ నల్లగా మాడిపోయేలాగా కాకుండా కొద్దిగా బాయిల్ ఉడికిన తర్వాతనే తీసేసామంటే మనకి బయటకు తీసిన తర్వాత ఇంకొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా వన్ బై వన్ మొత్తం వేసేసుకుంటే గారెలు, మొక్కజొన్న గారెలు అనేవి రెడీ అయిపోతాయండి. ఏ విధంగా ఉంది వీడియో? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.